ఇప్పటి వరకు మనం చర్చి బయట ప్రాంతం చూసాము. ఇది చర్చి ఇన్సైడ్ అన్నమాట. ఇది ఇండియాలో ఫస్ట్ చర్చ్. దీన్ని సెయింట్ థామస్, మన తోమా గారు క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో కేరళలో త్రిశూర్ జిల్లాలో పళయూర్ అనే ప్రాంతంలో స్థాపించారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సిలువ మన ఇండియాలో తోమా చేత స్థాపించబడిన మొదటి సిలువ. దాదాపు పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల క్రిందట దీన్ని ఆయన స్థాపించారు. సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ చర్చి నిర్మాణంలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయి. మేము వెళ్ళింది మంగళవారం. ప్రతి మంగళవారం ఈ చర్చిలో ప్రత్యేక ప్రార్థన జరుగుతుంది. ఇప్పుడు మీరు దాన్నే చూస్తున్నారు. తోమా ఏ సంవత్సరంలో మన ఇండియాకి వచ్చారు, ఇలాంటి అనేక విషయాలను ఇక్కడ ఇంగ్లీష్లో మెన్షన్ చేశారు. మీరు దాన్ని చూడొచ్చు. ఆయన క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో మొదటిసారి కేరళలో త్రిశూర్ జిల్లాలో పళయూర్ అనే ప్రాంతానికి వచ్చి భారతదేశంలో దేవుని వాక్యాన్ని మొదటిసారి ఇక్కడే బోధించారు. మన ఇండియాలో మొదటిసారి బాప్తిజం తీసుకుంది కూడా ఇక్కడే. అలాగే first church and first cross కూడా స్థాపించబడింది ఇక్కడే. క్రైస్తవులు మొదటిసారి ఒక కమ్యూనిటీగా ఏర్పడింది కూడా ఇక్కడే. అలాగే ఈ ప్రాంతంలో Indian Christian mu- historical museum కూడా ఉంది. మేము వెళ్ళిన రోజు అది క్లోజ్ ఉండే. అక్కడ తోమా ఏసే గాయాల్లో వేలు పెట్టి చూసిన సందర్భాన్ని కూడా క్లియర్గా చూడొచ్చు. అప్పుడే ఏసే అంటారు కదా, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని.